హాయ్ అండి, నేను మీ Rama. Welcome to Prakruthi triple one. ఈరోజు బెల్లం సున్నుండలు చేసే విధానం చూసేద్దాం రండి. ముందుగా మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలర్ మారే వరకు కలుపుతూ వేయించాలి. కలర్ ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేసి చల్లారబెట్టాలి. మినపగుళ్ళు పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. అలాగే బెల్లం ఇంకా యాలకులు కూడా వేసి పూర్తిగా మెదిగే వరకు పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇప్పుడు వీడియోలో చూపించబోయే విధంగా కలుపుకోవాలి. నెయ్యి బాగా కలిసిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఇక అంతే, Tasty ga నేతితో చేసుకున్న బెల్లం సున్నుండలు రెడీ.